ఫస్ట్ లొకేషన్లో షూట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వేరే లొకేషన్ దగ్గరికి అయితే వెళ్ళాము. షూట్ స్టార్ట్ చేయడానికి ముందు ఫుడ్ తిని స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా లొకేషన్ లోపలికి వెళ్ళొద్దామని అనుకొని ఫస్ట్ అయితే ఫుడ్ తినడానికి రోడ్ మీద ఆగినాము. ఇక్కడ ఫుడ్ అయితే టిఫిన్ ఏం దొరకలేదు. ఇక దొరికిన ఫుడ్ ఫ్రూట్స్, వాటర్ మిలన్, ఇంకా బ్రెడ్ ఆమ్లెట్, ఇంకా ఇవే తినుకుంటూ అడ్జస్ట్ అయినాము. తిన్న తర్వాత ఇక లొకేషన్ లోపలికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఇంకా బాగుంది లొకేషన్, చాలా అంటే చాలా బాగుంది. ఎంత దూరం చూసినా గ్రీనరీనే, అంత బాగుంది అసలు. చూడండి షూట్ కోసం వీళ్ళ కష్టాలు చూడండి. అంత పెద్ద రాయి అది ఎక్కి మరీ షూట్ చేసుకుంటున్నారు. వాళ్ళు అంత కష్టపడుతుంటే మేము మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి పిక్స్ లేకుండా మనం వస్తే బాగోదు అని చెప్పేసి అనిపించింది. ఇంకా పక్కన వాళ్ళంతా రెడీ అయ్యి అలా ఫొటోస్ దిగుతుంటే మేము కూడా అతని దగ్గరికి వెళ్ళి మాకు వచ్చిన భాషతో వాళ్ళని మాట్లాడి ఇంకా ఆ గెటప్ అయితే చేయించుకొని ఫొటోస్ అయితే దిగినాము. ఇది కట్టుకున్న తర్వాత నిజంగా అక్కడ టీయాకు కట్ చేయడానికి వెళ్ళిన అమ్మాయిలు ఎట్లుంటారో సేమ్ అదే గెటప్లో సెట్ అయిపోయింది అనిపించింది. నిజమే కదా, అలానే సెట్ అయిపోయింది కదా అక్కడ టీయాకు ఎరడానికి వచ్చిన అమ్మాయిలాగా. ఏమంటారు కామెంట్ చేసి చెప్పండి. అదే ప్లేస్లో అక్కడ ఫోటోగ్రాఫర్సే ఉన్నారు, వాళ్ళే ఇలా గెటప్ చేసి ఫొటోస్ తీసి ఇస్తారు. ఇంకా fifteen photos five hundred rupees with గెటప్తోని cost తీసుకున్నారు. మేము ఓన్లీ ఫోన్లోనే తీసుకున్నాం, జస్ట్ అది గెటప్ చేసుకోవడానికి ఇవ్వండి అంటే అసలు అట్లా ఇవ్వరన్నారు, కుదరదు అని చెప్పారు. ఇంతకీ ఈ లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.